నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి స్టార్ట్ అయింది, వేసవికాలం కూడా స్టార్ట్ అయింది. అన్ని పార్టీల్లో అసంతృప్తులు కూడా మొదలయ్యాయి. ఉండి నియోజకవర్గంలో tdp మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ గారికి tdp టికెట్ రాకపోవడంతో గత కొద్ది రోజులుగా తీవ్ర మనస్తాపానికి, మనోవేదనకు గురయ్యారు. మరి ఈ నేపథ్యంలో ఉండి శివరామరాజు గారు నిన్న మొన్నటి వరకు ఏదో ఒక అంటే అధికార వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవుతారని ప్రచారం జరిగింది. ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉండి నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేటుకూరి శివరామరాజు గారు మాజీ ఎమ్మెల్యే రంగంలో ఉండబోతున్నారు. మరి అభిమానులు, శ్రేయభిలాషులు గత ఇరవై సంవత్సరాలుగా ఉండి నియోజకవర్గంలో శివ గారికి ఉన్న పరిచయాలు కారణంగా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని చెప్పి ఒత్తిడి మేరకే ఇండిపెండెంట్గా రంగంలో ఉండటానికి వేటుకూరి శివ గారు నిర్ణయించుకున్నట్టు తెలిసింది. మరి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం నమ్మించి మోసం చేసింది. తెలుగుదేశం పార్టీలో ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందించాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి అనేక రకాల ఇబ్బందులు పడినప్పుడు కూడా పార్టీ కోసం పనిచేశాను. తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా మోసం చేసిందంటూ శివరామరాజు గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నారు. ఏదేమైనా ఎట్టి పరిస్థితుల్లో ఉండి నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, తనకు అన్యాయం చేసిన పార్టీకి గుణపాఠం చెప్పే విధంగా నా రాజకీయ భవిష్యత్తు ఉంటుందని చెప్పి శివరామరాజు గారు అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే పార్టీ కార్యకర్తలతో అన్ని గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. మరి ఎన్నికల నోటిఫికేషను ఆల్రెడీ ఎన్నికల నగారం మోగింది కాబట్టి ఇంకా ప్రజల్లోకి వెళ్ళి గ్రామ గ్రామానికి వెళ్ళి తన అభిమానులు, శ్రేయభిలాషిని రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి ఆ గ్రామాల్లో ఉన్న పరిచయాలతో మళ్ళా ఎన్నికలలో పోటీ ఇండిపెండెంట్గా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి తన సత్తా ఏంటో చూపిస్తానని చెప్పి వేటుకూరి శివరామరాజు గారు అంటున్నారు. మరి ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఉండి నుంచి పోటీ చేయడానికి కలవపూడి శివ గారు సిద్ధమయ్యారు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.